నమస్కారం Vijayawada, welcome to AH creators. So ఇప్పుడు మనం అయితే ఒక మూవీ అయితే తీయబోతున్నాం. దాని టైటిల్ అయితే ఇప్పుడు పెట్టాం. మీకు ఇప్పుడు ఈ వీడియో తర్వాత, ఈ అనౌన్స్మెంట్ తర్వాత మీకు అయితే టైటిల్ అయితే చెప్తాము. సో ఇప్పుడు ఏంటంటే మనకి లాస్ట్ ఇయర్ 2024 మీకు ఆల్రెడీ తెలుసు అది. లాస్ట్ ఇయర్ 2024లో 35 ఉన్నారు గైస్, ఇప్పుడు కూడా 35 ఉన్నారు. అసలు మనకి గ్రోత్ అయితే పెరగట్లేదు, అక్కడ స్టక్ అయిపోయింది. సో ప్లీజ్ ఈ మూవీ అయితే మీకోసం 15 మినిట్స్ అయితే పెట్టాం guys. So please 15 minutes. So మీరు ఆల్రెడీ ఒక మూవీ అయితే అప్లోడ్ చేసాం కదా మీకు, అదేంటి రుణం కదా, రుణం అయితే 3 or 4 minutes అయితే ఉంటుంది గైస్. ఇదైతే 15 మినిట్స్ అప్గ్రేడ్ అయితే చేసాము. So please support to this channel. And ఇంకో విషయం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. మొన్నే కదా, మొన్న వీడియోస్ అనలిటిక్స్లో వ్యూస్ అయితే చెక్ చేసాం గైస్. వ్యూస్ చెక్ చేస్తే ఇప్పుడు ఏంటి 5000 ఉంది గైస్. 5000 నుండి 35 సబ్స్క్రైబ్ చేస్తే ఎలా రా? అండ్ అరే మనమైతే ఇంకా ఇలా గ్రూప్గా ఫార్మ్ అవ్వాలిరా. ఎందుకంటే కొంతమంది అయితే మనతో ఫ్రెండ్షిప్ చేసి వెళ్ళిపోతున్నారు, కొంతమంది మనతో ఫ్రెండ్షిప్ చేస్తా అంటున్నారు వెళ్ళిపోయి. సో ఇలా మనం గ్రూప్గా ఫార్మ్ అయితే ఎవరు వెళ్ళిపోతున్నారు ఎవరు ఉంటున్నారో తెలుస్తుంది, ఓకేనా? ఇప్పుడు నేను లీడర్, ఎందుకంటే నేనే కదా మీకు ఐడియా ఇచ్చింది. మీకు ఓకేగా? నేను లీడర్ ఉండడం ఓకేగా? ఇప్పుడు ఏం జరిగిద్దంటే నేను అప్పుడప్పుడు మీటింగ్స్ అయితే పెడతా ఉంటాను రా, గ్రూప్ మీటింగ్స్ అయితే పెడతా ఉంటాను అమ్మ. నాకు అనిపించినప్పుడు అయితే కాదు, మీటింగ్స్ అయితే పెడతా ఉంటా. మీరు అటెండ్ అయినా ఓకే, అటెండ్ అవ్వకపోయినా ఓకే, కానీ దయచేసి అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి, ఓకేనా?
సరే
సరే గైస్,
దాంట్లో ఉంది.
సరేనా? ఇప్పుడు నేను ఇవాళ మీరు అన్నం తినేసి రండి. అన్నం తినేసిన తర్వాత ఒక గ్రూప్ మీటింగ్ పెడదాం, ఓకేనా?
ఓకే.
Meeting time.
జయగడ్ రాలేదు కదా, జయగడ్ ఏమన్నా వస్తా అని చెప్పాడా?
అవునా? చెప్పలేదు, ఆప్షన్ అయ్యారు.
మరి హర్షిని ఏది?
ఎలిమినేటెడ్.
ఎలా అయింది సెకండ్ డే?
హర్షిని ఏదిరా?
మనకేం తెలుసురా,
ఎవరన్నా ఆబ్సెంట్ అయిందా చెప్పిందా?
తెలీదు, మాకేం చెప్పలే కూడా.
తెలియదా? అరే నీకేమన్నా చెప్పిందా హర్షిని ఆబ్సెంట్ అవుతుందా అని?
చెప్పలేదు. నేను
బా వెళ్ళి పిలుద్దామారా? ఫస్ట్ పిలుద్దాం, ఇంట్లో లేదంటే ఇప్పుడు చూద్దాం.
వెళ్దాం బా.
అవును, నువ్వు నాకు ఊరెళ్ళిందని చెప్తున్నావు కదరా, ఇందాక వాళ్ళ ఫ్యామిలీ ఊరెళ్ళారు అని చెప్తున్నావు కదా.
అవును.
మరి వాళ్ళ ఫ్యామిలీ ఊరెళ్ళారు, వాళ్ళ మదరను వాళ్ళ మదరను తను ఇంట్లోనే ఉంది.
తన మదరు ఇప్పుడు.
అలా అయితే కంపల్సరీ వచ్చేది. అరే వాళ్ళ అక్క కూడా ఇంట్లోనే ఉందన్నావు కదా, వెళ్ళి అడుగుదాము.
అవును,
ఏ అదు హర్షిని ఉందా?
హర్షిని లేదు, నాకు సరుకుతాడని
నీకు చెప్పలేదు, వీడికి చెప్పలేదు.
మరి ఎక్కడికి వెళ్ళి ఉంది?
వాళ్ళ అక్కేమో ఇంట్లో లేదంటుంది, వాళ్ళ ఫ్యామిలీ ఊరు వెళ్ళారు. సంథింగ్ is చేపల కూర. హర్షిని ఏమో లేదంటున్నారు, ఏదో ప్రమాదం ఉందిరా. తొందరగా హెడ్ క్వార్టర్స్ పదా. రేపటిలోగా ఆ చిన్నుగడ పని లేపేస్తే ఇంకా హెడ్ క్వార్టర్స్ అంతా అయిపోయిద్ది, మనం తగ్గేదేలే. హలో డిటెక్టివ్ గారు నమస్తే. ఇప్పుడు మేము ఒక మిస్సింగ్ అమ్మాయి పైన కేసు అయితే పెట్టడానికి వచ్చాం. మీకు మా హెడ్ క్వార్టర్స్కి వస్తే క్లూస్ చూపిస్తాము, క్లూస్ని బట్టి మీరు వెతకచ్చు అంటే.
అంటే చేయొచ్చు, కానీ ఒక రీజన్ ఉందమ్మా.
సరే పదండి. ఎందుకు?
కనిపెట్టాలంటే మాకు ఒక ఛార్జెస్ అవుతాయి, ఒక 2-3 lakhs
2, 3.
అది ఇస్తే.